ఆ పరలోకపు తాళం చేతులు మన దగ్గర ఉండాలి. ఆ పరలోకపు తాళం చేతులు ఏంటంటే స్తుతి, ప్రార్థన.
ప్రార్థన.
అప్పుడు స్తోత్రంగా మారుతుంది. అదేనండి, స్తుతి ప్రార్థన ఎప్పుడు స్తోత్రంగా మారుతుంది? విజయం సాధించినప్పుడు. ఎప్పుడైతే మన నాలుకలో స్తుతి ఉంటుందో మనం విజయం సాధిస్తాం. అయితే ఈ స్తుతి ఎలా ఇవ్వాలంట? స్తోత్రం స్తోత్రం స్తుతి స్తుతి అని చేస్తే ఉంటుందా? ఉంటుందా? ఆ స్తుతి ఎలా ఇవ్వాలో సరిగ్గా విన్నారు కదండి. ఆ స్తుతి ఎలా ఇవ్వాలో చూడండి ఒకసారి. నాలుగు అధ్యాయం ఇరవై మూడో వచనం.
యథార్థముగా ఆరాధించువారు
యథార్థముగా ఆరాధి ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది.
ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించుచు వచ్చుచున్నది. అది ఇప్పుడును ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావల కావలెనని తండ్రి కోరుచున్నాడు.
తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఇవ్వాలమ్మా స్తుతి? ఆత్మతో సత్యముతో. నీలో కల్మషం ఉందనుకోండి, దేవుడు ఆర్పిస్తాడా? నీలో కపటం ఉందనుకోండి, దేవుడు ఆర్పిస్తాడు. నేను బోధిస్తాను, వాక్యం చెప్తాను, నాలో కల్మషం, ఈర్ష్య, ద్వేషం ఉందనుకో, దేవుడు నా ప్రార్థన ఆర్పిస్తాడా? ఎందుకు కూర్చొని మీ అందరినీ దీవించేస్తాడు, మీ అందరికీ కార్యం చేస్తాడు. న్యాయాలు చేస్తాడా? చెయ్యడు. న్యాయ నిర్ణేత ఆయన ఎవరు? న్యాయమూర్తులకు న్యాయమూర్తి. ఎవరండి ఆయన? న్యాయమూర్తి. కాబట్టి ఈ రోజున ఆయన ఆస్వాదించడానికి అమ్మ ఇరవై నాలుగు గంటల ప్రార్థనలో యెరూషలేము మహాపుణ్యక్షేత్రము, యెరూషలేము మహాపుణ్యక్షేత్రము, యెరూషలేము మహాపుణ్యక్షేత్రము. హల్లెలూయా. ఈరోజు వట్టి చేతులతో వెళ్ళకూడదు. అయితే నిబంధనలు మర్చిపోయారండి, నిబంధనలు గుర్తున్నాయి కదా అందరూ.